శ్రీరాములవారు కూర్చునేది సింహాసనం మీద కాదు, దర్భల చాప మీద. మాంసం వర్జించి కందమూల ఫలాలు తింటూ దండకారణ్యంలో ఉండబోతున్నాడన్న విషాద వార్త విని తన తల్లి అయిన కౌసల్య కౌసల్య మొదలు నరికిన అరటి చెట్టులాగా పడిపోయి నేలపై దుఃఖంతో పొర్లింది. రాముడామెను లేవదీసి కూర్చోబెట్టి దుమ్మంతా దులిపాడు. కౌసల్య రాముడితో, నాయనా, నా జన్మకు సుఖం లేదు కాబోలు. నిన్ను కని ఈ బాధ భరించేకన్నా గొడ్రాలిగా ఉండిపోయినట్లయితే పిల్లలు లేని చింత ఒక్కటే బాధించేది. ఎన్నడూ నేను సుఖపడి ఎరుగను. నీవు రాజువైతే సుఖపడదామనుకుంటున్నాను. నేను రాజుగారి పెద్ద భార్యనే కాని సవతుల చేత పడరాని మాటలన్నీ పడ్డాను. నేనంటే నా భర్తకు లక్ష్యం లేదు. నాకు స్వాతంత్ర్యమూ లేదు. ఇక నేను కైకేయి పరిచారికల కంటే హీనంగా బతకాలి. నీవు పుట్టిన ఈ పదిహేనేళ్ళు నీవెప్పుడు రాజువవుతావు అని ఎదురుచూస్తూ వచ్చాను. ఆ ఆశ కూడా పోయింది. నాకు చావు వచ్చినా బాగుండును. కాని అది కావాలన్నప్పుడు రాదు. నాయనా, నేను కూడా నీ వెంటే అడవులకు వస్తాను అన్నది.